Hi అండి, welcome to G M K vlogs. Today మన రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ యమ్మీ గుడ్లు పులుసు. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకునేలా చూసేద్దాం రండి. స్టవ్ మీద గిన్నెలో గుడ్లు వేసుకుని పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక పించ్ ఆఫ్ పసుపు, ఒక పించ్ సాల్ట్, ఒక పించ్ కారం వేసుకుని ఉడికించిన నాలుగు గుడ్లు అందులో వేసి హై టాస్ మీద ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసి టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆనియన్ వేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు నిదానంగా మగ్ అలా మగ్గుతున్న ఉల్లిపాయల్లో ఒక కప్పు టమాటాలు వేసుకుని నిదానంగా ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి ఆయిల్ పైకి తేలే వరకు చూసుకుని ఒక స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని వేయించుకుని కప్పు చింతపండు రసం, ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టి నిదానంగా ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అలా ఉడుకుతున్న పులుసులోకి నాలుగు గుడ్లు వేసి నిదానంగా చిక్కగా దగ్గర పడే వరకు ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, యమ్మీ యమ్మీ గుడ్లు పులుసు ready. Thank you for watching.